వైద్యులు బాధ్యతగా పనిచేసి ప్రభుత్వానికి, ఆసుపత్రికి మంచి పేరు తేవాలని రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖ అన్నారు. వరంగల్ నగరంలోని ఎంజీఎం ఆసుపత్రిలో వైద్యులతో మంత్రి సమీక్షా సమావేశం నిర్వహించారు. ఆసుపత్రికి వచ్చిన రోగులకు మెరుగైన వైద్యం అందించాలని, డ్యూటీల ప్రకారం ఆసుపత్రిలో అందుబాటులో ఉండాలని వైద్యులకు సూచించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ఎంజీఎం ఆసుపత్రి ఆర్ఎంఓలకు సంబంధించిన కాంటాక్ట్ మొబైల్ నెంబర్లు పేషెంట్లకు తెలిసే విధంగా ప్రతి వార్డులో గోడలపై రాయాలని సూచించారు. కోవిడ్ పట్ల జాగ్రత్తగా ఉండాలని, ర్యాపిడ్ పరీక్షలు పెంచాలని ఆదేశించారు.
ఉండకపోయినా ఉండాల్సిన అవసరం ఉన్నది. ప్రతి వార్డు ముందట గోడల మీద RMO number 1, RMO number 2 రాసి, అంటే అది గవర్నమెంట్ నెంబర్ మీది. ఆ గవర్నమెంట్ నెంబర్ ప్రతి పేషెంట్కు కూడా తెలవాల్సిన అవసరం ఉన్నది. ఏదైనా ఎమర్జెన్సీ వచ్చినప్పుడు సార్ మాకు ఈ పేషెంట్కు ప్రాబ్లం వచ్చింది, మా లాంటి వాళ్ళము రికమెండ్ చేస్తే ఆ పేషెంట్ను బాగా చూసి, మా లాంటి వాళ్ళు రికమెండ్ చేయని పేషెంట్ను మామూలుగా చూస్తే వాళ్ళకు ఒక ఫీలింగ్ ఉంటుంది, అయ్యో వాళ్ళని పట్టించుకున్నారు మమ్మల్ని పట్టించుకోలేదనే ఫీలింగ్ ఉంటుంది. అటువంటి అనుమానం రాకుండా అందరినీ కూడా సమానంగా చూడాలి. మీ నెంబర్స్ ఓపెన్ టు ఆల్ ఉండాలి. అది కూడా నేను వివరిస్తాను. పోగొట్టాల్సిన బాధ్యత మీ అందరి మీద ఉంది. మీరు రెస్పాన్సిబుల్గా పనిచేయండి, మీరు మంచి పేరు తెచ్చుకోండి, ఎంజిఎంకు మంచి పేరు తేయండి, మాకు మంచి పేరు తేయండి. మీడియా మిత్రులకు కూడా ఏ ఆలోచన లేకుండా వాళ్ళకు కూడా ప్రశాంతంగా ఉండనియండి. వాళ్ళని పాపం వాళ్ళు ఇక్కడ.